నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము షష్ఠః సర్గః ఆరవ సర్గ. సుగ్రీవుడు సీత జారవిడచిన అలంకారములను రామునకు చూపుట, రాముడు శోక రోషములతో పలికిన మాటలు. పునరేవాబ్రవీత్ ప్రీతో రాఘవం రఘునందనం ఆయమాఖ్యాతి తే రామ సేవకో మంత్రి సత్తమః హనుమాన్ యన్నిమిత్తం త్వం నిర్జనం వనమాగతః లక్ష్మణేన సహ భ్రాత్రా వసతశ్చ వనే తవ రక్షసాపహృతా భార్యా మైథిలీ జనకాత్మజా త్వయా వియుక్తా రుదతీ లక్ష్మణేన చ ధీమతా. సుగ్రీవుడు సంతోషించుచు రఘువంశీయులకు ఆనందమును కలిగించు ఆ రామునితో మరల ఇట్లు పలికెను: ఓ రామా, నీవు నీ సోదరుడైన లక్ష్మణునితో కలిసి ఈ నిర్జన వనములోనికి ఎందుకు వచ్చినావో నీ సేవకుడు మంత్రులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు నాకు చెప్పినాడు. వనములో నివసించుచున్న నీ భార్య అయిన విలపించుచున్న జనకరాజకుమారి సీతను నీవు ధీమంతుడైన లక్ష్మణుడు లేని సమయమునందు రాక్షసుడు అపహరించినాడను విషయము కూడా చెప్పినాడు. అంతరం ప్రేప్సునాతేన హత్వా గృధ్రం జటాయుషం భార్యా వియోగజం దుఃఖం ప్రాపితస్తేన రక్షసా. ఆ రాక్షసుడు అవకాశమునకై చూచుచూ ఉండి జటాయువును చంపి నీకు భార్యావియోగ దుఃఖమును కలిగించినాడని చెప్పినాడు. భార్యా వియోగజం దుఃఖం నచిరాత్వం విమోక్ష్యసే అహం తామానయిష్యామి నష్టాం వేదశ్రుతీమివ.
భార్యా వియోగము వలన కలిగిన నీ దుఃఖము అచిరకాలములో తొలగిపోవును. నష్టమైన వేదమును వలె ఆమెను నేను తీసుకుని వచ్చెదను. రసాతలే వా వర్తంతీం వర్తంతీం వా నభస్థలే ఆహమానీయ దాస్యామి తవ భార్యామరిందమా. ఓ శత్రు సంహారకుడా, నీ భార్య పాతాళములో ఉన్నా ఆకాశమునందున్నా నేను ఆమెను తీసుకుని వచ్చి నీకు ఇచ్చెదను. ఇదం తథ్యం మమ వచస్త్వమవేహి చ రాఘవా న శక్యా సా జరయితుం సేంద్రైరపి సురాసురైః తవ భార్యా మహాబాహో భక్ష్యం విషకృతం యథా. గొప్ప బాహువులు కల రామా, నేను చెప్పే ఈ మాట సత్యము. ఇంద్రునితో కూడిన సురులు కాని అసురులు కాని నీ భార్యను విషముతో కలిపి వండిన భక్ష్యములను వలె జీర్ణించుకొన జాలరు. త్యజ శోకం మహాబాహో తాం కాంతామానయామి తే అనుమానాత్తు జానామి మైథిలీ సా న సంశయః హ్రియమాణా మయా దృష్టా రక్షసా రౌద్రకర్మణా క్రోశంతీ రామ రామేతి లక్ష్మణేతి చ విస్వరం స్ఫురంతీ రావణస్యాంకే పన్నగేంద్రవధూర్యథా. గొప్ప బాహువులు కల ఓ రామా, దుఃఖమును విడిచిపెట్టుము. నేను నీ భార్యను తీసుకొని వచ్చెదను. భయంకరములైన పనులు చేయు ఆ రాక్షసుడు అపహరించుకొని పోవుచుండగా ఆ రావణుని ఒడిలో ఆడసర్పము వలె దొర్లుచూ రామా రామా అని లక్ష్మణా అని వికృత స్వరముతో ఏడ్చుచూ ఆనాడు నాకు కనబడిన స్త్రీ సీతయే, సందేహము లేదు. ఊహచే తెలుసుకొనుచున్నాను. ఆత్మనా పంచమం మాం హి దృష్ట్వా శైలతలే స్థితం ఉత్తరీయం తయా త్యక్తం శుభాన్యాభరణాని చ. నేను ఇంకా నలుగురితో కలిసి పర్వతముపై ఉండగా చూచి ఆమె తన ఉత్తరీయమును శ్రేష్టములైన అలంకారములను జారవిడచినది. తాన్యస్మాభిర్గృహీతాని నిహితాని చ రాఘవా ఆనయిష్యామ్యహం తాని ప్రత్యభిజ్ఞాతుమర్హసి. ఓ రామా, వీటినన్నింటినీ తీసి మేము జాగ్రత్త చేసినాము. నేను వాటిని తీసుకొని వచ్చెదను, నీవు గుర్తించుము. తమబ్రవీత్తతో రామః సుగ్రీవం ప్రియవాదినం ఆనయస్వ సఖే శీఘ్రం కిమర్థం ప్రవిలంబసే.
అప్పుడు రాముడు ప్రియవాక్యములు పలుకు ఆ సుగ్రీవునితో ఇట్లు పలికెను: మిత్రుడా, శీఘ్రముగా తీసుకుని రమ్ము, ఆలస్యమెందుకు? ఏవముక్తస్తు సుగ్రీవః శైలస్య గహనాం గుహాం ప్రవివేశ తతః శీఘ్రం రాఘవ ప్రియకామ్యయా. పిమ్మట సుగ్రీవుడు రాముని మాటలు విని రామునకు ప్రియమును చేకూర్చవలెను అనే కోరికతో ప్రవేశించుటకు కష్టమైన పర్వత గుహలోనికి శీఘ్రముగా ప్రవేశించెను. ఉత్తరీయం గృహీత్వా తు సతాన్యాభరణాని చ ఇదం పశ్యేతి రామాయ దర్శయామాస వానరః. సుగ్రీవుడు ఆ ఉత్తరీయమును అలంకారములను తీసుకుని వచ్చి ఇవిగో చూడుము అని రామునకు చూపెను. తతో గృహీత్వా వాసస్తు శుభాన్యాభరణాని చ ఆభవద్బాష్ప సమృద్ధో నీహారేణేవ చంద్రమాః. రాముడు ఆ ఉత్తరీయమును శ్రేష్టములైన అలంకారములను గ్రహించి చంద్రుడు పొగమంచు చేత కప్పబడినట్లు బాష్పము చేత ఆవరింపబడెను. సీతా స్నేహ ప్రవృత్తేన సతు బాష్పేణ దూషితః హా ప్రియేతి రుదన్ ధైర్యముత్సృజ్య న్యపతత్క్షితౌ. సీత మీద ఉన్న ప్రేమచేత బయల్వెడలిన కన్నీరు కప్పగా ఆ రాముడు ధైర్యము విడచి హా ప్రియా అని ఏడ్చుచూ మూర్ఛ చెంది నేలపై పడెను. హృది కృత్వా స బహుశస్తమలంకారముత్తమం నిశశ్వాసభృశం సర్పో బిలస్థ ఇవ రోషితః. రాముడు ఉత్తమములైన ఆ అలంకారములను మాటిమాటికి వక్షస్థలమునందు ఉంచుకొనుచు కలుగులో ఉన్న కోపించిన సర్పము వలె నిట్టూర్చెను, బుసలు కొట్టెను. అవిచ్ఛిన్నాశ్రువేగస్తు సౌమిత్రిం ప్రేక్ష్య పార్శ్వతః పరిదేవయితుం దీనం రామః సముపచక్రమే. కన్నీళ్లు అవిచ్ఛిన్నముగా కారుచుండగా రాముడు అక్కడ పక్కనే ఉన్న లక్ష్మణుని చూచి దైన్యముతో విలపించ ప్రారంభించెను. పశ్య లక్ష్మణ వైదేహ్యా సంత్యక్తం హ్రియమాణయా ఉత్తరీయమిదం భూమౌ శరీరాద్భూషణాని చ. ఓ లక్ష్మణ, రాక్షసుడు అపహరించుకొని పోవుచున్నప్పుడు సీత తన శరీరము నుండి తీసి నేలపై జారవిడచిన ఈ ఉత్తరీయము అలంకారాలు చూడుము. శాద్వలిన్యాం ధ్రువం భూమౌ సీతయా హ్రియమాణయా ఉత్సృష్టం భూషణమిదం తథారూపం హి దృశ్యతే.
హరించబడుచున్నప్పుడు సీత ఈ అలంకారములను పచ్చికతో నిండిన నేలమీద జారవిడచినది నిశ్చయము. అందుచేతనే ఇవి విరిగిపోకుండా పూర్వము వలనే ఉన్నవి. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణో వాక్యమబ్రవీత్. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. రాముని మాటలు విని లక్ష్మణుడు ఇట్లు పలికెను: నాకు సీత యొక్క బాహుపురులు కాని కుండలములు కాని తెలియవు. కాని నిత్యము సీతకు పాదాభివందనము చేయుచుండుటచే ఆమె నూపురములను గుర్తించగలను. వివరణ: ఈ లక్ష్మణ వాక్యము ప్రాచ్యపాఠములో లేదు. దీనిపై గోవిందరాజుల వ్యాఖ్యానము కూడా లేదు. సుందరకాండలో హనుమంతుడు సీత ధరించి ఉన్న కర్ణాలంకారాలు, బాహువుల అలంకారాలు కూడా చూచినట్లు ఉన్నది. దీనిని బట్టి సీత జారవిడిచిన వాటిలో అవి లేవని చెప్పాలి. ఇంకా లక్ష్మణుడు మామూలు మాటలలో ఈ విధంగా చెప్పినాడని సమర్థించుకోవాలి. రాముడు లక్ష్మణ, ఈ అలంకారాలు చూచావా అని ప్రశ్నించడంలో తన దుఃఖాన్ని సూచించడమే కాని గుర్తుపట్టావా అని భావం కాదు. నిజంగా ఆ అభిప్రాయంతోనే అడిగినా లక్ష్మణుడు ఊకొట్టి దుఃఖాన్ని ప్రకటించాలే కాని తన యథార్థవాదిత్వాన్ని సూచిస్తూ ఇవి గుర్తుపడతాను, ఇవి గుర్తుపట్టలేను అని చెప్పవలసిన పని లేదు. తతస్తు రాఘవో వాక్యం సుగ్రీవమిదమబ్రవీత్. బ్రూహి సుగ్రీవకం దేశం హ్రీయంతీ లక్షితా త్వయా రక్షసా రౌద్రరూపేణ మమ ప్రాణైః ప్రియా ప్రియా. పిమ్మట రాముడు సుగ్రీవునితో ఇట్లు పలికెను: ఓ సుగ్రీవా, నాకు ప్రాణముల వలె ఇష్టురాలైన నా ప్రియురాలిని భయంకరమైన రూపముగల రాక్షసుడు ఏ దేశమునకు తీసుకుని పోవుచుండగా నీవు చూచినావో చెప్పుము. క్వవా వసతి తద్రక్షో మహద్వ్యసనదం మమ యన్నిమిత్తమహం సర్వాన్ నాశయిష్యామి రాక్షసాన్. నాకు దుఃఖము కలిగించిన ఆ గొప్ప రాక్షసుడు ఎక్కడ నివసించుచున్నాడు? వాని మూలమున నేను రాక్షసులనందరినీ నశింపచేయగలను. హరతా మైథిలీంయేన మాం చ రోషయతా ధ్రువం ఆత్మనో జీవితాంతాయ మృత్యుద్వారమపావృతం.
ఆ రాక్షసుడు సీతను అపహరించి నాకు కోపము కలిగించుట ద్వారా తన ప్రాణములు విడుచుటకై మృత్యుద్వారమును తెరచినాడు. మమ దయిత తమాహృతావనాత్ రజనిచరేణ విమథ్యయేన సా కథయ మమ రిపుం తమద్య వై ప్లవగపతే యమ సన్నిధిం నయామి. ఓ సుగ్రీవా, నా ప్రియురాలైన సీతను బలాత్కారముగా వనము నుంచి తీసుకుని పోయిన ఆ రాక్షసుడెవడో చెప్పుము. నా శత్రువైన వానిని నేను ఇప్పుడే యమలోకమునకు పంపెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే షష్ఠః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.